ఈ పొద్దు చాలా టైం అవుతుంది. నేను అడవికి పోవాలి, కట్టెలు కొట్టుకొని తీసుకొని రావాలి. కట్టెలు తెస్తే గాని నా జీవనం సాగదు. ఇది పచ్చిదిగా ఉంది, అయినా పర్వాలేదు, నేను కొట్టుకొని పోయి ఇంటికాడ ఎండబెట్టి అమ్ముకుంటాను. నేను ఏం చేసేది? ఈ కట్టెలు కొట్టుకొని పోయి అమ్ముకుంటే గాని నా కడుపు నిండదు. నాకు సాయం చేసే వాళ్లు కూడా ఎవరూ లేరు. పచ్చికట్టలు కొట్టకూడదని తెలిసినా అవే కొడుతున్నా.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ పొద్దుకి ఇది చాలు, మళ్ళ రేపు వస్తాను. కట్టెలు కొట్టి కొట్టి ఇవి కూడా అయిపోతున్నాయి. ఈ అడవి కూడా అయిపోయింది అంటే నేను ఏం చేయాలి? నా జీవనం ఎలా సాగుతుంది? ఎవరిని కష్టపెట్టను? అలాంటిదే నాకెందుకు ఇంత కష్టం? నా కష్టాన్ని గుర్తించండి, ఒక లైక్ కొట్టండి. మీకు కట్టెలు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పొద్దుకి ఇది చాలు. నాకు అత్యాశ లేదు. నా భార్యాబిడ్డలను పోషించుకోవడానికి ఈ పని చేస్తున్నా.
వీరయ్య, చెట్టెలు కొట్టకూడదని తెలుసు కదా, మరి నన్ను ఎందుకు ఇలా నరుకుతున్నావు?
వీరయ్య, చెట్టెలు కొట్టకూడదని తెలుసు కదా, మరి నన్ను ఎందుకు ఇలా నరుకుతున్నావు?
నేను ఏం చేసేది తల్లి? నా భార్య బిడ్డలను పోషించుకోవడానికి నాకు వేరే దారేది లేదు.
నువ్వు బాధపడకు, నీకు నేను గోవుని ఇస్తాను, దానితో నీ జీవనం సాగి.
నువ్వు బాధపడకు, నీకు నేను గోవుని ఇస్తాను, దానితో నీ జీవనం సాగి.
గోమాత, నువ్వు ఇక్కడే పడుకో, నేను పోయి నీకు తినేదానికి కోసుకొని వస్తాను.
ఓరేయ్, వీరయ్యకెక్కడిది ఆవు? నీకు ఎక్కడది ఆవు? దొంగతనం చేశావా?
లేదు అయ్యా, నేను అడవికి కట్టెలకు వెళ్ళాను. అక్కడ ఒక దేవత ప్రత్యక్షమైంది, నాకు ఈ గోవుని ఇచ్చింది అయ్యా.
అరే, వీడికి ఆవు ఇచ్చిందంటే మనం పోయి వీడి కన్నా ఇంకా పెద్దది తీసుకోవాలా? నేను ఇప్పుడే అక్కడికి పోతాను. ఆ వీరయ్య చెప్పింది ఇక్కడే, కాని ఏదో అది తెలియడం లేదు. ప్రత్యక్షం అయ్యేదాకా అన్నిటినీ నరుకుతాను.
చెట్లను ఎందుకు నరుకుతున్నావు?
చెట్లను ఎందుకు నరుకుతున్నావు?
నీకు ఏమి కావాలి?
నీకు ఏమి కావాలి?
వాడికి ఆవుని ఇచ్చావు, నాకు వాడికన్నా పెద్దది కావాలి.
దానికన్నా పెద్దదే నీకు ఇస్తాను చూడు.
దానికన్నా పెద్దదే నీకు ఇస్తాను.
అయ్యో పులి నన్ను కాపాడండి కాపాడండి! అయ్యో పులి నన్ను కాపాడండి కాపాడండి!
దురాశ దుఃఖానికి సేటు. అతిగా ఆశ పడకూడదు, అతిగా ఆవేశించకూడదు.